దుర్గ గారు, ఆధ్యాత్మికత అంటే ఏమనుకుంటారంటే అందరూ రిటైర్ అయినటువంటి తర్వాత కృష్ణారామ అనుకుంటూ ఇంట్లో కూర్చొని అప్పుడు ఆధ్యాత్మికత వైపు వెళ్ళాలి అనేటటువంటిది చాలామంది ఆలోచన, అందరూ కూడా అలానే ఉంటారు. కానీ మీరేం చెప్తున్నారంటే చిన్నప్పటి నుంచే భగవద్గీత పిల్లలకి నేర్పించాలి అలా అని చెప్తున్నారు. అసలు ఆధ్యాత్మికతకి నిర్వచనం ఏంటంటారు? ఇదంటారా అదంటారా?
అదే పొరపాటు. చాలామంది ఏమనుకుంటారంటే మనం రిటైర్మెంటు, మన పనులన్నీ చేసుకొని జీవితం అంతా అయిపోయాక ఇక చివరి దశలో భగవంతుని మీరన్నట్టు కృష్ణ rama అనుకుంటూ ఏదో జపం చేసుకుంటూ కాలం గడపాలి అనుకుంటారు. కానీ అది అజ్ఞానం. ఎంతటి అజ్ఞానం అంటే నువ్వు పుట్టిందే ఈ జన్మ, నరజన్మ దుర్లభం అంటారు కదా. ఈ నరజన్మ అనేది రావడానికి మనం ఎన్నో జన్మలు, 84 లక్షల యోనులు దాటి మనం నరజన్మకు వస్తాం. ఈ వచ్చిన జన్మ ఏంటంటే ఏ జంతువుకి మాట్లాడడం రాదు, స్పందనలు తెలీదు, నడవ అంటే అవి ఈ కదలికలు, బంధాలు, బంధుత్వాలు తెలియదు. దైవంతో ఎలా మాట్లాడాలి, ఎలా వేడుకోవాలి అని తెలియదు. ఒక్క మానవుడికి మాత్రమే మాటలొచ్చు, మాట్లాడగలుగుతాడు. ఇదంతా దేనికి ఇచ్చాడు భగవంతుడు మనకి ఈ జన్మ అంటే, నువ్వు మాటలతో పాటు మమ్మల్ని చేరుకోవడం కోసం నువ్వు నిరంతర నామస్మరణ, నువ్వు పనులు చేసుకోవచ్చు, ఉద్యోగం చేసుకోవచ్చు. ఉద్యోగంలో కూడా గురువుగారు ఏం చెప్తూ ఉంటారంటే, నువ్వు ఒక వ్యక్తితో మాట్లాడేటప్పుడు నువ్వు మాట్లాడినంత వరకు తనతో మాట్లాడు, తను నీతో మాట్లాడేటప్పుడు నువ్వు నామస్మరణ చేసుకుంటూ ఉండాలి అంటారు. అంటే ఒక్క క్షణాన్ని కూడా నువ్వు వృధా చేయొద్దు. చాలామంది మహిళలు, గృహిణులు ఏమనుకుంటారంటే, మాకు పొద్దుగూకులు ఇంట్లో పని సరిపోతుంది, పిల్లలతో ఇంటితోనే సరిపోతుంది కదా, మరి ఈ బాధ్యతల్లో పడి మేము ఎక్కడా భగవంతుడి దగ్గర కూర్చోలేము, జపం చేసుకోలేము అంటారు.
అవును సరిపోతుంది.
కానీ వంట చేసుకుంటూ నామస్మరణ చేస్తూ వంట చేస్తే అది ప్రసాదంలా మారుతుంది. అది ఆరోగ్యంగా ఉంటారు పిల్లలు, అది ఔషధం అవుతోంది. ఆ ఔషధం పిల్లలకు పెడితే పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. ఇలాంటి కరోనా టైంలోనైతే మనం వంట చేసుకుంటూ ఏ మంత్రం రాకపోతే రామనామ స్మరణ చేసుకోవచ్చు, ఓం నమ శివాయ అని పంచాక్షరి మంత్రం చదువుకోవచ్చు. మనము ఆరోగ్యంగా ఉన్నప్పుడు, మనం వయసులో ఉన్నప్పుడు, బలంగా ఉన్నప్పుడు భగవంతుడికి దగ్గర కాలేకపోతే, మనం వృద్ధాప్యంలో దేవుడికి దగ్గర అవుదాము అనుకుంటే మన చేతలు ఉడిగిపోతాయి, ఒంట్లో ఉనికి చనిపోతుంది.
అవును
అప్పుడు మనం ఆ అనారోగ్యాలతో బాధపడుతూ ఉంటామే తప్ప భగవంతుడి నామస్మరణ చదవడానికి మనకి ఓపిక ఉండదు, అంతటి శక్తి ఉండదు.
అవును, నిస్సత్తువ.
చాలామంది గురువులు అంటూ ఉంటారు, వృద్ధాప్యంలో నువ్వు గుడికి రావాల్సిన పని లేదు, వచ్చి నువ్వు చేసేదేముంది, నీ చేయగలిగింది ఏముంది?
హ్మ్.
ఒక మంత్రం చదవలేవు, ఒక పద్యం పాడలేవు, ఒక అర్ధగంట సేపు కూర్చొని ధ్యానించలేవు. అంటే నీ శరీరం సహకరించదు కదా.
అవును.
శరీరం సహకరించినప్పుడు, నువ్వు ఆరోగ్యంగా ఉన్నప్పుడు నువ్వు భగవంతుడి నామాన్ని ఉచ్చరిస్తే అది భగవంతుడిని చేరుకుంటుంది. నీ పనులన్నీ ఇప్పుడు మనమే ఉన్నాము, ఏదైనా ఒక ప్రోగ్రాము ఫంక్షన్ చేసేటప్పుడు బంధువులు ఫంక్షన్ కంటే ముందొస్తే వారిని ప్రేమగా ఆహ్వానిస్తాము.
అవును. హ్మ్.
మన ఫంక్షన్ అంతా అయిపోయాక తీరిగ్గా వాళ్ళు వచ్చినప్పుడు వారు ఇక్కడ వచ్చి చూడగలిగింది ఏముంది? అలాగే మనం భగవంతుడితో చేసే స్నేహం, బంధం కూడా మనం బై బర్త్ అంటే తల్లి గర్భంలోంచి వచ్చిన మొదలు, పిల్లలకి మాటలు వచ్చిన మొదలు భగవంతుడి నామస్మరణ నేర్పిస్తూ భగవంతుడి పట్ల ప్రేమ, భగవంతుడి పట్ల భక్తి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆధ్యాత్మికత అంటే ఓన్లీ మనం రిటైర్మెంట్ తర్వాత కృష్ణ rama అనుకోవడం కాదు. నీకు నచ్చిన నామాన్ని, నచ్చిన దేవుణ్ణి, నచ్చిన మతంలో ఉండి కూడా భగవంతుణ్ణి ఎప్పుడైతే నువ్వు స్మరిస్తూ భగవంతుడి కోసం తపిస్తూ ఉంటావో, ఒక ఉద్యోగం కోసం మనం ఎలా తపిస్తాము, ఒక మంచి లక్ష్యాన్ని చేరుకోవడం కోసం ఎలా తపిస్తాము, అలా భగవంతుడి కోసం తపించాలి.
హ్మ్. హ్మ్. తపిస్తాము. హ్మ్.
అది అసలు జీవితం. ఇవన్నీ కూడా మనం ఉన్నాం కాబట్టి ఇవన్నీ రెస్పాన్సిబిలిటీస్, బాధ్యతలుగా తీసుకోవాలి. ఒక తల్లి ఉంది, పిల్లాడిని 9 నెలలు గర్భంలో ఉంచుకుంటోంది.
హ్మ్.
తర్వాత వాడు బయటకు వచ్చాక వాడిని పెంచడం తన బాధ్యత, అంతే తప్ప వాడిని జీవితకాలం పెంచుకుంటూ ఉండదు కదా తల్లి.
అవును.
ఒక వయసు వచ్చే వరకే పిల్లల్ని పెంచాలి, తర్వాత మళ్ళీ వాడి జీవితాన్ని వాడు అనుభవించాలి. అంతవరకు అది బాధ్యతగా తీసుకోవాలి జీవితం. అంతిమ లక్ష్యం ఏంటి? మనం భగవంతుని చేరుకోవడం. ఈ మానవ జన్మ వచ్చిందే నువ్వు భగవంతుని చేరుకోవడం కోసం, ముక్తి కోసం, మోక్షం కోసం.
చేరుకోవటం. మోక్షం కోసం.
మరి అవన్నీ పనిని వదిలేసి నువ్వు ఈ పనులన్నీ చేస్తే ఎలా? అలాగే ఇప్పుడు చూడండి, మనిషి తన బాధ్యతల్ని మరిచి చాలామంది ఆడవారు కానీ మగవారు కానీ వారి ఇంటిని, పిల్లల్ని, బాధ్యతల్ని మరిచి వారి వేరే వేరే యావగేషన్లో ఉన్నప్పుడు కుటుంబం ఎంత విచ్ఛిన్నం అవుతుంది. అలాగే మనం భగవంతుని మరిచినప్పుడు మనం వేరే ఉద్యోగాల రీత్యానో లేకపోతే మనం వ్యాపారాల రీత్యానో భగవంతుని మరిస్తే మన దేహం కూడా అలా విచ్ఛిన్నం అవుతుంది, ఆత్మ కూడా ఘోషిస్తోంది. ఆత్మకి మనం శరీరానికే భోజనం పెడుతున్నాం, ఆత్మకి భోజనం పెట్టట్లేదు.
హ్మ్. హ్మ్.
ఆత్మకి భోజనం ఏంటంటే నామస్మరణ, ధ్యానం, జపం, తపం, మంత్రం, ఉచ్చారణ, పూజలు, ఇవన్నీ కూడా భగవంతుడు మన ఆత్మకి పెట్టే మనం ఆహారం అన్నమాట.
హ్మ్. హ్మ్.
అది నాకు మా గురువుగారు చెప్పడం జరిగింది.
హ్మ్. హ్మ్.
ఎప్పుడూ నిరంతర నామస్మరణ చేయమనేవారు. భోజనం చేసుకుంటూ కూడా రామనామస్మరణ చేస్తూ వంట చేయమని చెప్పేవారు. అది ప్రసాదంలాగా అవుతుంది, పిల్లలు అనారోగ్యం పాలు కాకుండా ఉంటారు, నీలో కూడా శక్తి పెరుగుతుంది.
హ్మ్. పెరుగుతుంది.
ఇంట్లో ఆడవారికి కూడా శక్తి పెరగాలి అంటే ఎప్పుడు నామస్మరణ చేస్తూ ఉండాలి. అప్పుడు ఆడవారిలో కూడా ఆధ్యాత్మిక శక్తితో పాటు ఆత్మ విశ్వాసం కూడా పెరుగుతోంది. వారిలో ఉన్న ధైర్యలక్ష్మి వారికి సపోర్ట్ చేస్తుంది. ధనలక్ష్మి కంటే ధైర్యలక్ష్మినే ఎక్కువగా కోరుకోవాలి మనం.
హ్మ్. <giggles> ధైర్యం ఉంటే ఏదైనా సాధించొచ్చు.
ఆల్రెడీ అందరూ వస్తారు మన దగ్గరికి.
వస్తారు.
Please, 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 please subscribe Kalyani All Rounder YouTube channel.